Jammu Kashmir Anantnag జిల్లాలోని పహల్గాంలోని బైసరన్ ప్రాంతంలో తెల్లని మంచుకొండలు ఒక్కసారిగా ఎరుపెక్కాయి. మంచుకొండల మధ్య ప్రకృతి అందాలను ఆస్వాదిస్తుండగా పర్యాటకులపై ఉగ్రవాదులు దాడితో ఒక్కసారిగా ఆ ప్రాంతమంతా రక్తసిక్తంగా మారింది. పర్వతాల మధ్య ప్రశాంతతను చీల్చిన ఉగ్రవాద దాడి దేశాన్ని శోకసంద్రంలో ముంచెత్తింది. పర్యాటకం కోసం వెళ్లిన అమాయకుల ప్రాణాలను ఉగ్రదాడి బలి తీసుకుంది. ఈ ఘటనలో 28 మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోగా అనేక మంది గాయపడ్డారు. ఈ దాడి 2019లో ఆర్టికల్ 370 రద్దు తర్వాత జరిగిన అతిపెద్ద ఉగ్రదాడుల్లో ఒకటిగా నిలిచింది. సైనిక దుస్తులో వచ్చిన 7 ఉగ్రవాదులు పర్యాటకులపై విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. మృతుల్లో 2 విదేశీయులు ఉన్నట్లు సమాచారం. గాయపడిన వారిని సమీప ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కేంద్ర హోంమంత్రి amit shah ఢిల్లీలో అత్యవసర సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన కాశ్మీర్కు చేరుకున్నారు. ప్రధాని మోదీ కూడా తన సౌదీ అరేబియా పర్యటనను అర్ధాంతరంగా ముగించి కాశ్మీర్లో పరిస్థితిని సమీక్షించారు. 2 రోజుల పర్యటన నిమిత్తం సౌదీ అరేబియాలో ఉన్న ప్రధాని మోదీ ఉగ్రవాది విషయం తెలియగానే దిగ్భ్రాంతికి గురయ్యారు. ఘటనపై విచారం వ్యక్తం చేశారు. దీంతో తన పర్యటనను మధ్యలో విరమించుకున్నారు. సౌదీ అరేబియా అధికారికంగా ఏర్పాటు చేసిన డిన్నర్లో కూడా ప్రధాని మోదీ పాల్గొనలేదు. వెంటనే భారత్కు బయలుదేరారు. పహల్గాం దాడి ఘటనకు సంబంధించి కేంద్ర హోంమంత్రి amit shahతో సౌదీ నుంచి ప్రధాని మోదీ ఫోన్లో మాట్లాడారు. దాడి జరిగిన వెంటనే amit shah శ్రీనగర్కు వెళ్లారు. రాజ్భవన్లో lieutenant governor Manoj Sinha, CM Omar Abdullah, Jammu Kashmir DGP Nalin Prabhat, union home secretary Govind Mohan, director of intelligence bureau Tapan దేకాతో అత్యున్నత సమావేశం నిర్వహించారు. ఘటనపై పూర్తిగా ఆరా తీశారు. పహల్గాంలో చోటు చేసుకున్న ఉగ్రవాద దాడి ఘటనపై ప్రపంచం మొత్తం స్పందించింది. అమాయకులపై జరిగిన ఈ హేయ చర్యను ప్రపంచ నాయకులు ఖండించారు. అమెరికా నుంచి రష్యా వరకు, ఇటలీ నుంచి ఇజ్రాయెల్ వరకు ప్రధాన నేతలు ఈ దాడిని తీవ్రంగా తప్పుపడుతూ భారత్కు బలమైన సంఘీభావాన్ని ప్రకటించారు. ఈ దాడి భారత్ను మాత్రమే కాక ప్రపంచవ్యాప్తంగా ఆందోళన కలిగించింది. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్తో ఐక్యంగా నిలబడాలని పలు దేశాల నాయకులు పిలుపునిచ్చారు. కశ్మీర్లో ఉగ్రదాడిని భారత్లోని అన్ని వర్గాలు ఖండించాయి. జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ఈ ఘటనను హీనమైన చర్యగా అభివర్ణించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఫోన్ చేసి పహల్గాం దాడిని తీవ్రంగా ఖండించారు. ఈ దారుణమైన దాడిలో అమాయకులు మరణించడం పట్ల ట్రంప్ తన ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేశారు. దాడికి బాధ్యులైన వారిని న్యాయస్థానం ముందు నిలబెట్టేందుకు భారత్కు అమెరికా పూర్తి మద్దతు ఇస్తోందని ట్రంప్ హామీ ఇచ్చారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కూడా ఖండిస్తూ ఈ దాడిని క్రూరమైన నేరంగా అభివర్ణించి దీనికి ఎలాంటి సమర్థన లేదన్నారు. దాడికి బాధ్యులైన వారు తగిన శిక్షను ఎదుర్కొంటారని హెచ్చరించారు. ఇటలీ ప్రధానమంత్రి జార్జియా మెలోని కూడా ఈ దాడి పట్ల తీవ్ర బాధను వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలు, గాయపడిన వారు, భారత ప్రజలకు ఆమె సంఘీభావాన్ని తెలిపారు. పహల్గాంలో జరిగిన ఈ దాడి తీవ్రంగా కలిచివేస్తుందన్నారు. భారత ప్రభుత్వానికి, బాధితులకు తమ పూర్తి మద్దతు ఉంటుందని ఇటలీ ప్రధానమంత్రి జార్జియా మెలోని పేర్కొన్నారు. ఇదే సమయంలో ఉగ్రవాదంపై పోరాటంలో ఇజ్రాయెల్ కూడా భారత్తో కలిసి నిలుస్తోందని ప్రకటించారు. ఉగ్రదాడి జరిగిన నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్ వ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించారు. భారత సైన్యం, సిఆర్పీఎఫ్, వాయుసేన బలగాలు కూంబింగ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నాయి. పహల్గాం పరిసర ప్రాంతాల్లో ఉగ్రవాదుల కోసం గాలింపు కొనసాగుతోంది.
డ్రోన్లను వినియోగిస్తూ ఆర్మీ భారీ స్థాయిలో కూంబింగ్ ఆపరేషన్ చేపట్టింది. ఉగ్రవాదికి సంబంధించిన అన్ని వివరాలపై దర్యాప్తు ప్రారంభించిన NIA కూడా పెహల్గాంలో తమ దర్యాప్తును ప్రారంభించింది. ఈ దాడి వెనుక లష్కరే తోయిబా సంస్థకు చెందిన డిప్యూటీ చీఫ్ సైఫుల్లా కసూరి ఉన్నాడన్న అనుమానాలు ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. మరోవైపు కాశ్మీర్లో మరో ఉగ్రదాడి సంభవించే ప్రమాదం ఉన్నట్లు నిఘా వర్గాలు హెచ్చరిస్తున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమైన ప్రాంతాల్లో పెద్ద ఎత్తున భద్రతా బలగాలు మోహరించాయి. పెహల్గాంలో జరిగిన ఈ ఉగ్రవాదిని ఖండిస్తూ అన్ని రాజకీయ పార్టీలు కలిసి జమ్మూ కాశ్మీర్ బంద్కు పిలుపునిచ్చాయి. దాడిలో మరణించిన 28 మంది మృతదేహాలను 4 ప్రత్యేక విమానాల్లో వారి స్వస్థలాలకు తరలిస్తున్నారు. దాడిలో పాల్గొన్న ఉగ్రవాదులు ఒకరి ఫోటోను పోలీసులు బయటపెట్టారు. మంగళవారం పెహల్గాంలో పర్యాటకులపై కాల్పులు జరిపిన దుండగుల్లో ఒకడు ఆయుధాలు ధరించి పఠానీ డ్రెస్సులో కనిపిస్తున్నాడు. మొత్తం 7 ఉగ్రవాదులు ఈ దాడిలో పాలుపంచుకున్నట్లు తెలుస్తోంది. దాడికి 3 వారాల ముందే స్థానికుల సాయంతో రెక్కి నిర్వహించినట్లు సమాచారం. ఈ 6గురిలో 4 pakistan కు చెందిన వారు కాగా 3 స్థానిక కశ్మీరులుగా గుర్తించారు. వీరికి TRF the resistance front అనే ఉగ్రవాద సంస్థతో సంబంధాలు ఉన్నట్లు, వీరి వద్ద AK-47 లాంటి ఆధునిక ఆయుధాలు ఉన్నట్లు కూడా అధికారులు వెల్లడించారు. పెహల్గాం ఉగ్రదాడికి సూత్రధారి pakistan కు చెందిన ఉగ్రవాది లష్కరే తోయిబా టాప్ కమాండర్ సైఫుల్లా సాజిద్ జుట్టుగా అధికారులు అనుమానిస్తున్నారు. సైఫుల్లాను కరడుగట్టిన తీవ్రవాదిగా గతంలోనే గుర్తించింది NIA. Pak ISI army ఉన్నతాధికారులతో సైఫుల్లాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం ఇస్లామాబాద్లోని లష్కరే స్థావరం నుంచి పనిచేస్తున్నట్లు తెలిపారు. ఉగ్రవాదులు తొలుత సమీపంలోని కొండ ప్రాంతాల నుంచి వచ్చి అక్కడ పర్యాటకుల గుర్తింపు కార్డులు అడిగారు. ముస్లింలు, ముస్లిమేతరులను గుర్తించేందుకే ఇలా చేసినట్లు ఆరోపణలున్నాయి. ఆ తర్వాత పురుషులను వేరు చేసి వారిపై 5 నిమిషాల పాటు కాల్పులకు తెగబడ్డారు. దీంతో మొత్తం 26 మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. ఘటనా స్థలంలో AK-47 రైఫిల్కు చెందిన బుల్లెట్లతో పాటు కవచాలను ఛేదించగల బుల్లెట్లను దర్యాప్తు అధికారులు స్వాధీనం చేసుకున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.